ఈరోజు మనము ఒకరితో మాట్లాడుతున్నా లేకపోతే పది మందితో మాట్లాడుతున్నా వాక్య పరిచర్య చేసిన, ప్రత్యేకించి నేను మెసేజెస్ గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ సహోదరులు ఎందరో వాక్య పరిచర్యలో ఉన్నారు, స్త్రీల సమాజంలో కూడా ఎందరో వాక్య పరిచర్య చేసేవారు ఉన్నారు. మన ప్రసంగాలు, మన వర్తమానాలు, మన సందేశాలు క్రైస్ట్ సెంటర్డ్ మెసేజెస్ ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి ఆలోచించండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఎన్నో డినామినేషన్లు ఉన్నాయి ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యంలో. దానికి బాధపడాలో బాధపడకూడదో మనం ఆలోచించుకోవాలి. పోతే ప్రతి డినామినేషన్ కి ఒక స్థాపకుడు ఉంటాడు. ఎస్ are no? ప్రతి డినామినేషన్ కి ఒక ఫౌండర్ ఎవరో ఉంటారు. తెలియకుండానే ఆ డినామినేషన్ లో ఉండేటువంటి మన క్రైస్తవ సోదరులకు సోదరిమణులకు తెలియకుండానే ఒక బలహీనత ఎంటర్ అయిపోతుంది. ఏమిటా బలహీనతను అడిగితే, యేసు ప్రభు కంటే ఆ డినామినేషన్ ఫౌండర్ గురించి ఎక్కువ మాట్లాడడం, ఆయన్నే స్ఫూర్తిగా తీసుకోవడం, యేసు ప్రభును పక్కన పెట్టి ఆయన మాదిరిగా తీసుకోవడం, మాటకు ముందు ఆయనే, మాటకు తర్వాత ఆయనే, ఆయన సెంటర్డ్నెస్, ఆయన centeredness, founder centered messages, denominational founder centered messages. అంటే ఒకవేళ మనం మాదిరిగా తీసుకోవాల్సి వస్తే ఈయన పేరు తీసుకొని రావడం, పేర్లు పెట్టి చెబితే బాగోదు, మళ్ళీ మనోభావాలు దెబ్బతింటాయి, అందుకు నేను పేర్లు చెప్పట్లేదు. మీకు గుర్తొచ్చిన పేర్లు మీరు అనుకొని మీరు ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇది నిజంగా మనం ఎంతో దుఃఖించాల్సినటువంటి పరిస్థితి. ఫిలిప్ గారు వాక్యం చెప్పినప్పుడు పేతురు గారి గురించి పెద్దగా ఏం చెప్పలా, యోహాను గారి గురించి పెద్దగా ఏం గొప్పగా చెప్పలా. స్టెఫెను గాని ఫిలిప్ గాని వీళ్ళందరూ వాక్యం నేర్చుకుంది ఎవరి దగ్గర? పన్నెండు మంది అపోస్తలుల దగ్గర. మర్చిపోకండి, ఏ రోజు కూడా అపోస్తలులను ప్రమోట్ చేసే పనిలో లేరు. ప్రభువును ప్రమో ప్రభువుని ఎవరు ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ప్రభువును మహిమపరిచే విధంగా నోరు తెరిస్తే ఆయన గురించి ప్రకటించారు. ఈరోజు అలాంటి తత్వాలు మనకు లేవే. డినామినేషనల్ అభిమానం మనకు, ఫౌండర్ల యొక్క అభిమానం, ఇది మనము ఎంత వీలైతే అంత త్వరగా గుర్తిస్తే మన ఆత్మీయ జీవితాలు బాగుపడతాయి. లేకపోతే మనకు తెలియకుండానే జరిగే ఒక భయంకరమైన విగ్రహారాధన ఇది. గుర్తుపెట్టుకోండి, విగ్రహాన్ని ముందు పెట్టుకొని మాట్లాడితేనే కాదు విగ్రహారాధన, అసలు సేవకులనే ఆరాధించేటువంటి తత్వం ఈరోజు వచ్చేసింది. అది ఒక రకమైనటువంటి సేవకారాధన, విగ్రహారాధన కిందికే వస్తుంది.